ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అన్ని విషయములో వర్ధిల్లుట, అన్ని విషయములో వర్ధిల్లుట. దేవుని వాక్యం చదువుకుందామండి. మూడో యోహాను పత్రిక రెండో వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవాలని ప్రార్థిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలాగున్నారండి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో ఈ మూడో యోహాను పత్రికలో యోహాను భక్తుడు ఈ రెండో వచనంలో రాస్తున్నాడు. ఈ యొక్క మాటలు ప్రియమైన గాయకి రాస్తున్నాడు. నీ ఆత్మ వర్ధిల్లు ప్రకారం నీవు అన్ని విషయములు వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను అంటాడు. ఈ వచనం యోహాను తన స్నేహితుడైన గాయికి రాసిన పత్రికలు ఉంది. ఇందులో గాయి ఆత్మీయంగానే కాకుండా శారీరకంగా, ఆర్థికంగా కూడా అభివృద్ధి చెంది బాగుండాలని మరి కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ముందుగా ఆత్మలో వర్ధిల్లాలి. ఎందుకంటే అదిగే దేవుని వాక్యంలో ప్రభువారు చెప్పాడు, మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయని ప్రభువారు సెలవిచ్చాడు. అవును దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డమైన మనము క్రీస్తు రక్తములో కడగబడిన మనం ఎప్పుడు కూడా శారీరక సంబంధమైనవి, లోక సంబంధమైనవి కోరుకుంటాం. కానీ ఆత్మలో వర్ధిల్లాలి. ముందు నువ్వు ఆత్మలో వర్ధిల్లాలి. ప్రార్థనలో, వాక్యంలో, దేవుని సన్నిధిలో, విశ్వాసంలో, మరి నిరీక్షణలో మరి మనం అంతకంతకు వర్ధిల్లాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్టయితే మనము మరి గాయకి ఆత్మీయంగా, ఆర్థికంగా, శారీరకంగా అన్ని విషయాలు కూడా అభివృద్ధి పొందాలని యోహాను భక్తుడు రాస్తున్నాడు. యోహాను తన పత్రికలో గాయకి ప్రియమైన గాయ అని సంబోధిస్తూ అతని ఆత్మ వర్ధిల్లినట్లు అతడు అన్ని విషయములోనూ వర్ధిల్లాలని, సౌఖ్యంగా ఉండాలని ప్రార్థిస్తున్నట్టుగా తెలియజేస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, యేసు ప్రభు రక్తంలో కడగబడినటువంటి మనము అన్ని విషయములు ఆత్మ సంబంధంగా వర్ధిల్లాలి, శారీరక సంబంధంగా వర్ధిల్లి సౌఖ్యంగా దేవుళ్ళు ఎదుగుతూ ఫలించాలని కోరుతున్నాడు. అంతేకాదు, ఆత్మీయత మరియు సౌఖ్యం. ఈ వచనంలో ఆత్మవర్ధిల్లు ప్రకారం అంటే గాయి ఆత్మీయంగా అభివృద్ధి చెందినట్లు ఆ దేవునిలో మంచి సంబంధం ఉన్నట్లు సూచిస్తుంది. అదేవిధంగా అన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలని అంటే భౌతిక, ఆర్థిక మరియు సామాజిక విషయాలు కూడా అతను అభివృద్ధి చెంది క్షేమంగా సంతోషంగా ఉండాలని యోహాను భక్తుడు ఆశిస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, దేవుని బిడ్డమైన మనము సౌఖ్యంగా మరి అన్ని విషయాలు వర్ధిల్లి అనేకులకు మనం దీవెనకరంగా ఉండాలని ఈ యొక్క మాటలు చూపిస్తున్నాడు. ఇది యోహాను తన మిత్రుడైన గాయి పట్ల చూపే ప్రేమ మరి ఆయన శ్రేయస్సు కోసం చూసే చేసే ప్రార్థన చేస్తుంది. దేవుని బిడ్డలారా, మన దేవుడు ఇనుప గడియలను విరగొట్టును మరియు ఇతర తలుపులు పలగొట్టును. ఎంతో కాలంగా అవి మూసివేయబడి ఉండవచ్చును, కానీ ఈనాటి నుండి దేవుడు మీకు ముందుగా పోచున్నాడు. అనేక సంవత్సరాల క్రితం అరేబియా దేశ ప్రజలు గొర్రెల కాపరి వల్ల జీవించి పేదరికంలో ఉండేవారు. ఒకసారి ఒక కాపరి రాజు వద్దకు వచ్చి, ప్రభువా, ఆ భూమిలో నుండి ఏదో నల్లగా బయటకు వస్తుంది, దాన్ని త్రాగి మా గొర్రెలు మరణించేవి, దయతో మా జీవితాన్ని కాపాడండి, మంద మొత్తం ఈ విధంగానే చనిపోయిందంటే మేము ఏ విధంగా జీవించాలని అడిగాడు. ఆ రాజభవనంలో నివసించిన ఒక ఆంగ్లేయునికి ఈ విషయం తెలిపాడు. అతను రాజు పిల్లలకు ఆంగ్లం నేర్పించేవాడు, ఇంగ్లీష్. అటువంటి స్థలమును రాజు సందర్శించి బాగుంటుందని చెప్పాడు. వారు అక్కడికి వెళ్ళినప్పుడు ఆంగ్లేయుడు ఆ నల్లటి ద్రవం పెట్రోల్ అని గుర్తించాడు. అతను కాపరులతో, ఇది మీ జీవితం నాశనం చేయనిది కాదు, మిమ్మల్ని ధనవంతులు చేయని చెప్పాడు. ఆ తర్వాత నిపుణులు వచ్చి పరీక్షించి అక్కడ త్రవ్వి ఎంతో విలువైన పెట్రోల్ బయటికి తీశారంట. దేవుని స్తోత్రం. అదేవిధంగా ఆ పేద కాపరు ధనవంతులైన షేకులుగా మారినట్టుగా చూస్తున్నాం. దేవుడు మనకు కూడా ఇదే విధంగా చేయగును. మీ జీవితంలో ఆటంకాలు అన్నిటిని తొలగించి ఎంతో కాలంగా మరుగిన ధనమును మీకు అనుగ్రహిస్తాడు. మీ మార్గం సరళం చేసి మిమ్మల్ని అబ్ అబ్ అద్భుత రీతిగా నడిపిస్తాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మరి నువ్వు ఆత్మలో వర్ధిల్తున్నావా? శారీరకంగా వర్ధిల్లుట మరి లోక సంబంధంగా వర్ధిల్లుట కాదు, కానీ ముందుగా నువ్వు ఆత్మలో వర్ధిల్లినట్లయితే అన్ని విషయాలు కూడా దేవుడు నీ పట్ల కృప చూపించి ఆత్మీయంగా, ఆర్థికంగా, భౌతికంగా అన్ని విషయాలు వర్ధిల్లి అనేకలు దీవెనకరంగా ఉండేట్లు ప్రభు మిమ్మల్ని చేయగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. మా తండ్రి, ఈ దిన వర్తమానం అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండటకు సహాయం చేయండి. మరి ఈ వర్తమానాలు ప్రతిదినం లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులు దీవించి వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. మా తండ్రి, దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరేటని బిడ్డలు ధనంపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రి, ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు ఉన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ నాయన, మరి ఆదరణ మరి ధైర్యం బిడ్డలకు దయచేయండి ప్రభు, నీకు వందనాలు. మా తండ్రి, ఇంకా వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్దే ఉద్యోగం లేక మరి శారీరకంగా మానసికంగా మరి ఎంతో కృంగిపోయిన బిడ్డలు మీరు ఆదరించి కనుకరించి వారికి నాయన అర్హత ఇచ్చిన ఉద్యోగాలు వచ్చిన గాక. సమస్యల్లో కష్టాలు ఉన్న బిడ్డలు ఆదరించండి. మా తండ్రి, దినమంతటి బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడని దూతలు కావలించమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.